Hi guys, welcome to my channel. ఈరోజు అయితే మేమందరం కలిసి అయితే సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఇది మాకు చాలా దగ్గరలోనే ఉంది. సో నేనైతే వెళ్ళగానే మొత్తం కూడా వీడియో తీసేస్తున్నాను. కానీ మా చెల్లి వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ కూడా ఏరేస్తున్నారు. చాలా సందడి సందడి చేసేస్తున్నారు. అతనైతే చూస్తున్నాడు వాళ్ళ దుక్కే ఏమైనా పడేస్తాడేమో అని. వాళ్ళైతే మొత్తం గోల గోల చేసేసారు. ఆ ఓనర్ ఏమో మా దిక్కే చూస్తున్నాడు, వీళ్ళు కొనే రకాలేనా లేకపోతే కొట్టేసే రకాలా అని. మొత్తానికైతే చాలా గోల చేసేసాం అక్కడైతే. మా హస్బెండ్ అయితే మమ్మల్ని తిడుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు, బయటికి తోసేయగలరని చెప్పి. ఆ ఓనర్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా? ఇంకా ఈ స్టోర్ విషయానికి వస్తే ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. లేడీస్కి సంబంధించినవి అయితే చాలానే ఉన్నాయి. స్టిక్కర్ ప్యాకెట్లు అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా జ్యువెలరీ సెట్స్, అలాగే చైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మేము ఇలా వీడియో తీసుకొని మొత్తం తిరిగేస్తున్నాం, కానీ ఆ ఓనర్ ఫీలింగ్ అయితే మామూలుగా లేదు. ఎవర్రా మీరు అంత అన్నట్టే చూస్తున్నాడు. ఇంకేముంది, అంతా అయిపోయాక అయితే అందరం ఐస్ క్రీమ్ తీసుకొని ఆ ఓనర్ బయటికి తోయక ముందే మేమైతే బయటకు వచ్చేసాము. బ్రిడ్జ్ చూసారా, వ్యూ అయితే చాలా బాగుంటుంది కదా. ఈరోజు కూడా మబ్బుగానే ఉంది, వెదర్ కూడా కూల్గా ఉంది. అందుకనే మేమైతే మా బాబుని ఎత్తుకొని ఇలా తిరిగేస్తున్నాం. లేదంటే ఈవినింగే ఎప్పుడు. ఈరోజు చల్లగా ఉందనే మార్నింగ్ తిరుగుతున్నాం. సో ఫ్రూట్ షాప్కి అయితే వెళ్తున్నాం. అక్కడ స్ట్రాబెర్రీస్ అయితే కనబడ్డాయి, 100 రూపాయలు అంట అవి. అంత ఫ్రెష్గా ఏం లేవు కానీ తీసుకున్నాను, చూద్దాం ఏమైనా చేద్దాం అనేసి. అలాగే ఇంకా బత్తాయి కూడా తీసుకున్నాను. రేంకాయలు అడిగితే అవి ఎంత చెప్పారు మర్చిపోయాను. సో అవి కూడా తీసుకున్నాను. కూరగాయలు అయితే చూసారా ఎలా అమ్మేస్తున్నారు ఫుల్గా. సో కొన్ని కూరగాయలు కూడా తీసుకున్నాను. ఇంకా మా బాబు అయితే రోజు వాటర్ అయితే తాగట్లేదు. సో వాడి కోసం అయితే వాటర్ బాటిల్ తీసుకుందాం అనేది ఈ స్టోర్కి వచ్చాము. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి చూసారా. ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో కదా. అలాగే టెడ్డీ బేర్స్ బొమ్మలు చాలానే ఉన్నాయి. కిడ్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఏం కావాలన్నా సరే ఇక్కడ దొరుకుతాయి. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా ఒక సెక్షన్ అయితే, ఇంకా సైడ్ సెక్షన్లో అయితే లేడీస్కి సంబంధించినవి అయితే చాలానే ఉన్నాయి. ఏది చూస్తే అదే తీసుకోవాలనిపిస్తుంది. అలాగే ఇంటికి సంబంధించిన వస్తువులు కూడా ఉన్నాయి. అలాగే మినీ కిచెన్ అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మినీ కిచెన్ అయితే స్పూన్స్, ముంతలు చూసారా, ప్లేట్స్, ఈ గీక్కున్నది చాలా బాగున్నాయి కదా అన్నీ కూడా. నాకైతే ఈ మిక్సర్ అయితే చాలా బాగా నచ్చింది, క్యూట్గా ఉంది కదా. అలాగే చెంబు చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా బొడ్డోడి కోసం అయితే తీసుకున్నాను. ఇది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అలాగే ఈ స్పూన్స్ కూడా చాలా బాగున్నాయి. మినీ కిచెన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి.
ఇంత తిరిగి ఇంత షాపింగ్ చేశాక తినకుండా ఉంటామా? సో నేనైతే సమోసాలు ఇంకా ఎగ్ పఫ్స్ తీసుకుందామని అయితే వెళ్ళాను అక్కడికి. ఇక్కడ సమోసా ఒకటి 10 రూపీసే కానీ ఎగ్ పఫ్ అయితే 30 రూపీస్ అంట. మరేం చేస్తాం, మూడు సమోసా ఇంకా రెండు ఎగ్ పఫ్స్ అయితే తీసుకున్నాను. సో అవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాం. మేమైతే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తామా, ఎప్పుడెప్పుడు ఆ సమోసాలు ఎగ్ పఫ్స్ తింటామా అని చూసాం. ఇంటికి రాగానే ఇంకా వాటి మీదే పడి తినేసాం. తిండికే పుట్టినట్టు ఉంటాం. సో మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. So wait for the next video. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ కూడా చేయండి కుదిరితే, ప్లీజ్ ఒక కామెంట్ కూడా.